Trend సెట్టర్గా బాలయ్య, వరుస బ్లాక్ బస్టర్స్ వెనుక ఉన్నది ఆమెనా? నందమూరి నటసింహం బాలకృష్ణకు మాస్లో ఎంత ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కేవలం ఆయన మాస్ డైలాగ్స్, మాస్ యాక్షన్ను ఎంజాయ్ చేసేందుకు సినిమాలు చూసేవాళ్లు చాలామందే ఉన్నారు. ఇక సాంగ్స్లో ఆయన వేసే స్టెప్స్కు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. NandamuriBalakrishna కెరియర్ పరంగా ప్రస్తుతం మంచి జోరు ప్రదర్శిస్తున్నారు. నిజానికి బాలయ్య కెరీర్లో పీక్ స్టేజ్ అంటే సమరసింహారెడ్డి, నరసింహనాయుడు చిత్రాలు విడుదలైన టైం అని చెప్పాలి. ఆ రేంజ్లో మళ్ళీ ఇప్పుడు బాలయ్య చిత్రాలు బాక్సాఫీస్ వద్ద రాణిస్తున్నాయి. సీనియర్ హీరోల్లో బాలయ్య వరుసగా నాలుగు హిట్లు కొట్టడం అంటే రేర్ ఫీట్ అనే చెప్పొచ్చు. అఖండతో మొదలైన బాలయ్య తాండవం తాజాగా విడుదలైన daaku maharaaj చిత్రంతో కూడా కొనసాగుతుంది. daaku maharaaj చిత్రానికి అన్ని ఏరియాల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, daaku maharaaj ఇలా బాలయ్య నాలుగు హిట్లు అందుకున్నారు. సింహ ముందు వరకు బాలయ్య నటించిన చాలా చిత్రాలు ట్రోలింగ్కి గురయ్యాయి. సింహ తర్వాత పరిస్థితి మెరుగుపడింది. ఇక అఖండ తర్వాత బాలయ్యలో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. బాలయ్యలో ఇంత మార్పుకి కారణమేంటి? వరుస హిట్లు ఎలా సాధ్యమవుతున్నాయని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఈ క్రమంలోనే కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెర మీదకు వస్తున్నాయి. బాలకృష్ణ గతంలో డైరెక్టర్లని గుడ్డిగా నమ్మేవారు. అందుకు ఉదాహరణ ఒక్కమగాడు చిత్రం. కథ కూడా వినకుండా వైవిఎస్ చౌదరి తమ ఫ్యామిలీకి అభిమాని అని బాలయ్య ఆ చిత్రం చేశారు. రిజల్ట్ ఏంటో అందరికీ తెలిసిందే. అలాంటి సిల్లీ కథలతో బాలయ్య చాలా చిత్రాలు చేశారు. కానీ అఖండ నుంచి బాలయ్య దర్శకులను గుడ్డిగా నమ్మడం లేదు. బాలయ్యలో వచ్చిన ప్రధానమైన మార్పు ఇదే. కథ, చర్చల్లో బాలయ్య బాగా ఇన్వాల్వ్ అవుతున్నారట. భగవంత్ కేసరి, daaku maharaaj చిత్రాల్లో బాలయ్య స్వయంగా కొన్ని ఐడియాలు కూడా ఇచ్చారట. అవసరమైన మార్పులు కూడా సూచించారట. తన ఫ్యాన్స్కి ఏం కావాలి అనేది బాలయ్య డైరెక్టర్లకు చెప్పేస్తున్నారట. ఇక బాలయ్యలో వచ్చిన మరో మార్పు ఏంటంటే ట్రెండుకు తగ్గట్లుగా యువ దర్శకులను ఎంచుకోవడం. అవుట్డేటెడ్ డైరెక్టర్లని పక్కన పెట్టేసి తన బాడీ లాంగ్వేజ్ పూర్తిగా తెలిసిన బోయపాటికి ప్రాధాన్యత ఇస్తున్నారు. అదేవిధంగా గోపీచంద్ మలినేని, అనిల్ రావిపూడి, బాబీ లాంటి యువ దర్శకులను బాలయ్య ఎంచుకుంటున్నారు. తాను ఎంచుకునే కథల విషయంలో బాలయ్య తన చిన్న కుమార్తె తేజస్విని అభిప్రాయం కూడా తెలుసుకుంటున్నారట. ఇటీవల తేజస్విని తన తండ్రి సినిమాల కథల ఎంపిక, ఇతర విషయాలను దగ్గరుండి చూసుకుంటున్నారట. ఇలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ బాలయ్య వరుస హిట్లు కొడుతున్నారనే అభిప్రాయం వినిపిస్తోంది. అంతేకాకుండా తండ్రి మీద వస్తున్న ట్రోల్స్, ఆయన్ని కావాలని టార్గెట్ చేస్తూ పబ్లిక్లో జరుగుతున్న విషప్రచారాన్ని అంతం చేసేందుకు అన్స్టాపబుల్ షోని తీసుకొచ్చింది తేజస్విని. ఈ షో కారణంగా అప్పటిదాకా బాలయ్య అంటే అరుస్తాడు, అభిమానులను కొడతాడు అని మాత్రమే తెలిసిన జనాలకు నిజమైన బాలయ్య క్యారెక్టర్ ఏంటో తెలిసొచ్చింది. తనకంటే వయసులో చిన్నవాళ్లను కూడా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారిని గౌరవిస్తూ బాలయ్య ఈ షోని హోస్ట్ చేసిన విధానం ఆయన్ని చాలామందికి దగ్గరివాడిగా మార్చేసింది. నిజానికి టాలీవుడ్లో సీనియర్ హీరోల పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. కానీ సీనియర్ హీరోల్లో వరుసగా విజయాలు అందుకోవడమే కాకుండా నేటి తరం యూత్లో తనకంటూ మాస్ ఫాలోయింగ్ సంపాదించుకున్న ఏకైక హీరో బాలయ్యే. బాలయ్య కెరియర్ డేంజర్లో ఉందని ఫ్యాన్స్ ఫీల్ అయిన పొజిషన్ నుంచి బాలయ్య వల్ల చాలామంది కుర్ర హీరోల ఫ్యూచర్ డేంజర్లో పడిందనే పొజిషన్కు చేరుకున్నాడు బాలయ్య. ఇకపై కూడా ఇదే విధమైన దూకుడు చూపిస్తే బాలయ్య త్రీ పాయింట్ ఓ ఆయన్ని పాన్ ఇండియా స్టార్గా నిలబెట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు సినీ విశ్లేషకులు.